నవమాసాలు మోసి కనీ పెంచిన అమ్మను ఓ కూతురు భారంగా భావించింది. దయ లేకుండా మతిస్థిమితం లేని అమ్మను వృద్ధాశ్రమం వద్ద వదిలేసి వెళ్ళిపోయింది. ఆశ్రమం వారు సైతం ఆమెను లోపలికి రానివ్వలేదు. దీంతో ఆకలితో అలమటిస్తూ తన కూతురు కోసం ఎదురుచూస్తూ ఉండిపోయింది. ఈ హృదయ విదారక సంఘటన విజయవాడ పాయకాపురంలో జరిగింది. గుంటూరు జిల్లాకు చెందిన రమాదేవికి ఒక్కగానొక్క కూతురు. ఆ కూతుర్ని చాలా అల్లారు ముద్దుగా పెంచి పోషించింది. అంతేకాదు, మంచి చదువు కూడా చదివించింది. అనంతరం సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగికిచ్చి వివాహం కూడా జరిపించింది. అమ్మతో అవసరాలు తీరిపోయాయని అనుకుందో ఏమో కానీ తల్లి పట్ల కఠినంగా వ్యవహరించింది. కొన్ని రోజుల క్రితం విజయవాడలోని మున్సిపల్ వృద్ధాశ్రమంలో చేర్పించింది. ఇటీవల బుడమేరుకొచ్చిన వరదల సమయంలో ఆమెను కుమార్తె, అల్లుడు ఇంటికి తీసుకెళ్లారు. వృద్ధురాల్ని ఆశ్రమం వద్దకు తీసుకురావద్దని చెప్పడంతో కూతురు వద్దే ఉంటోంది. నిన్న శుక్రవారం ఓ బైక్పై తీసుకువచ్చి వృద్ధాశ్రమం వద్ద తల్లిని వదిలి వెళ్ళిపోయింది. దీన్ని గమనించిన వృద్ధాశ్రమం నిర్వాహకులు ఆమెను లోపలికి రానివ్వలేదు. ఏం జరుగుతోందో తెలియని ఆ తల్లి ఆశ్రమం గేటు పట్టుకుని అక్కడే ఉండిపోయింది. వృద్ధురాలు ఆకలితో అలమటిస్తూ దీనస్థితిలో ఉన్నా ఎవరూ ఆమెను పట్టించుకోలేదు. వృద్ధురాల్ని నిర్బంధంగా తీసుకొచ్చి ఆశ్రమం గేటు వద్ద వదిలి వెళ్లిపోయారని అక్కడి స్థానికులు చెప్తున్నారు. వృద్ధురాలు కూతురికి ఫోన్ చేసినా స్పందన లేదని అంటున్నారు. వృద్ధురాల్ని ఆశ్రమంలో చేర్చుకోవాలని అక్కడికి వచ్చిన స్థానికులు నిర్వాహకులకు విజ్ఞప్తి చేశారు. అయినప్పటికీ ఆశ్రమ సిబ్బంది ససేమేరా అన్నారు. దీంతో విజయవాడ మున్సిపల్ శాఖ నిర్వహిస్తున్న ఆశ్రమ నిర్వాహకులపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.